సుగ్గల సరస్వతి.
హ్మ్.
నేను రెండున్నర రెండు బావు రెండున్నర అయింది గుడిలోకి వెళ్ళి వస్తుంటే మా ఇంటి ముందుకు వచ్చాకనే చైన్ లాక్కొని వెళ్ళాడండి ఎవరో వచ్చి.
హ్మ్. హ్మ్.
నేను గేటు తీస్తుంటేనే తేజ ఉన్నారని అడిగారు. మాకు తెలియదండి తేజ ఎవరు లేరు మాకు తెలియదు అన్న. గేటు తీసి ఒక అడుగు ముందుకేసాను, రెండు అడుగు వేయక ముందు వచ్చి లాక్కొని వెళ్ళిపోయాడండి.
ఎంతమందొచ్చారమ్మా?
ఒక ఒక్కడే నేను మా వాకిట్లోకి వచ్చాడు. మా పక్క వాళ్ళు చూసి పిల్లలు చెప్పారు, బండి వేసుకొని వచ్చారు, ఇద్దరు వచ్చారు.
హ్మ్.
వాళ్ళని అడిగాడంట, తేజ అనే వాళ్ళు ఉన్నారా అంటే తేజ అనేవాడు ఏం తెలియదు అన్నారంట వాళ్ళు కూడా.
హ్మ్.
వాళ్ళు వచ్చాక మళ్ళీ వచ్చాక చెబుతున్నట్టు గొలుసు పోయిందంటే మమ్మల్ని కూడా అడిగారు, మాకు తెలియదు అన్నామని వాళ్ళు చెప్పారండి.
హ్మ్. ఈ ఈ ఈ ఈ ఏ
ఇంకొచ్చి లాక్కొని వెళ్ళిపోయారు. మేడం రెండు గేట అదే రాయల వారి ఇది రెండో.